హాయ్, నేను మీ రాజేంద్ర ప్రసాద్ దేవరపల్లి.
మనిషి చనిపోయి ఏ రోజు మేము నవ్వుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళాం.
యాక్చువల్గా నేను ఇప్పుడు కృష్ణానదిలో ఉన్నాను.
నైట్ అంతా ఇదే నైట్ అంతా ఇదే ఉంది ఇంకా కళ్ళ.
విజయవాడ వచ్చానమాట. కృష్ణానది గురించి చెప్పుకోవాలంటే మెయిన్గా ఫస్ట్ జూరాల ఉంటుంది, అది అంత పెద్ద డ్యామ్ కాదు.
రాజు
ఆ తర్వాత శ్రీశైలము, ఆ తర్వాత వచ్చేసి నాగార్జున సాగరు, ఆ తర్వాత వచ్చేసి విజయవాడ.
కింద రాళ్ళు ఎక్కువ ఉంటాయి, కోసేస్తుంది. మొహం మాట్లాడుకుని రాని
ఈ యాక్చువల్గా ఏంటంటే వీటికి స్పెషల్ ఏంటంటే ఫస్ట్ జూరాల అంటే అంత పెద్ద డ్యామ్ కాదు, ఓకే. ఆ తర్వాత శ్రీశైలం ప్రాజెక్టు. శ్రీశైలంకి స్పెషల్ ఏంటంటే శ్రీశైలం యాక్చువల్గా దేవస్థానము. ఆ దేవస్థానానికి సంబంధించి అది అక్కడ దేవస్థానము ప్లస్ ప్రాజెక్టు ఉండడం చాలా plus point. At the same time ఏంటంటే దేవస్థానము జ్యోతిర్లింగాల్లో ఒకటనమాట. ఆ జ్యోతిర్లింగాల్లో ఒకటై ఉండడము, అది కూడా అమ్మవారు అష్టపీఠము రెండు కలిసి ఉండడము దానికి ఉన్న స్పెషాలిటీ. ఇప్పుడు మనము మాట్లాడుకునేది ఏంటంటే కృష్ణానది గురించి కాబట్టి, కృష్ణానది యాక్చువల్గా ఏంటంటే మనము మూడు ప్రాజెక్టులు, పెద్ద ప్రాజెక్టులు చూసుకుంటే మూడు ప్రాజెక్టుల్లో కూడా మూడు డిఫరెంట్గా ఉంటాయి. యాక్చువల్గా ఏంటంటే అన్నీ సాగునీరు కోసమే, అన్నీ కరెంటు కోసమే. కానీ యాక్చువల్గా ఏంటంటే ఈ సాగరు మీరు చూసుకున్నట్టయితే సాగరు విజయవాడ వచ్చేసి మనము కృత్రిమంగా కట్టుకున్నాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ ఒడ్డు ఏముండదు, అటుపక్క ఒడ్డు కూడా ఏమంత ఏమి ఉండదు. అది మనము ఎక్కడ కావాలంటే అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దీనికి మనము శ్రీశైలము ఒక్కటి మాత్రమే చూసుకున్నట్టయితే అటు పెద్ద కొండ ఉంటుంది, ఇటుపక్క కూడా చాలా పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండల మధ్యలో రెండింటి మధ్యలో ప్రాజెక్టు కట్టడము అది కృత్రిమంగా మనము ప్లాన్ చేసుకున్నదనమాట. అలాంటి దాన్ని మనం కావాలంటే ఎక్కడ కట్టలేము. కానీ ఈ రెండు ఎక్కడ కావాలన్నా సరే మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ అనేది చాలా స్పెషల్ సంతరించుకుంటుంది. దీనిలో ఇది కృష్ణానది పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వస్తాయి, అందరికీ తెలిసిందే. నీళ్ళల్లో మునిగితే మంచిది, పాపాలు పోతాయి అని చెప్పేసి చెప్తారు. కానీ అందరు కూడా చేస్తూ ఉంటారు. కానీ పాపాలు చేయకుండా ఉండడం చేయకుండా ఉండడం మంచిది. తెలవక చేసిన పాపాలు ఇట్లా మునిగి పోగొట్టుకోవడం మంచిది. కానీ తెలిసి కూడా పాపాలు చేసి అవి కూడా పోవాలి అనుకోవడం కరెక్ట్ కాదు. తెలవక చేసినవి అయితే పోతే బాగుంటుంది. తెలిసి చేతగాని పరిస్థితిలో పాపాలు చేయండి, ఏం కాదు. కానీ తెలిసి అవకాశం ఉండి అవసరం లేకపోయినా మాత్రం పాపాలు చేయొద్దు. Okay, thank you.